అందరికీ నమస్కారం అండి. Matrudevobhava ఈ యొక్క భూదాన యజ్ఞంలో మరి ఒక్క గజం కోసం పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించినటువంటి మరి ఈరోజు సందర్భం వచ్చేసి జాహ్నవి అనిక మాన్య పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులకి ఆర్థిక సహాయం అందించారు. మరి యొక్క నూట యాభై మంది అభాగ్యులకి సహాయ సహకారాలు అందించినటువంటి మరి జాహ్నవి అనిక మాన్య పుట్టినరోజు సందర్భంగా మరి ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని, సంపూర్ణ ఆరోగ్యంతో ఆమె నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాము. మరి ఈరోజు మేము చేస్తున్నటువంటి యొక్క భూదాన యజ్ఞానికి తమకు తోచిన విధంగా ఈరోజు మరి జాహ్నవి అనిక మాన్య పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు మరి ఆమె సంతోషంగా ఉండాలి, ఆమె నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆమె పూర్తి ఆరోగ్యంగా మంచి సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని వారి యొక్క కుటుంబ సభ్యులు గత పోయిన నెలలో కూడా అలాగే ఈ నెలలో కూడా ఆశ్రమానికి తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి వారి యొక్క కుటుంబ సభ్యులకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ మరి ప్రతి ఒక్కరు కూడా మేము చేస్తున్నటువంటి భూదాన యజ్ఞంలో ఈ యొక్క అభాగ్యుల సొంత గూడు కల నెరవేరే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి మీకు తోచిన విధంగా ఒక్క గజానికి పదివేల రూపాయల చొప్పున మరి యొక్క అభాగ్యులకి విరాళంగా ఇచ్చి ఈ యొక్క అనాథల సొంత గూడు కల నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.